గారి నాయకత్వం, నర్సరావుపేట ప్రజల పెట్టి ఎమ్మెల్యే గారి నాయకత్వం. జై తెలుగు, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
సార్, కలెక్టర్ గారు మీరు కూడా.
Okay sir.
ఒక్క నిమిషం ఆపు. సార్, కమిషనర్ గారు, సార్ ముందుకు మీరు.
రమ్మనండి, మీరు రండి అమ్మా.
ఇవాళ చాలా సంతోషకరమైన రోజు. ఆగస్టు పదిహేనున మరి అన్నా క్యాంటీన్ ని నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి నందమూరి ఎన్టీ రామారావు గారి పేరు మీద ఇవాళ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. గడిచిన ఐదేళ్లుగా అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్లమైన ఆలోచనతో అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలో అన్నా క్యాంటీన్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. అదేవిధంగా చెన్నైలో అమ్మా క్యాంటీన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక అక్కడ స్టాలిన్ గారు, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి వాళ్ళ విశిష్ట అతిథి మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారు, మరి వార్డులో నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హాజరయ్యి వాళ్ళు అలాగే అన్నా క్యాంటీన్ ని చాలా ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ యొక్క ప్రాముఖ్యం మీరు తెలుసుకోవాలి. ఉదయం పూట ఐదు రూపాయలకి టిఫిన్ పెడతారు, ఐదు రూపాయలకి మధ్యాహ్నం లంచ్ పెడతారు, అదేవిధంగా ఐదు రూపాయలకి సాయంత్రం డిన్నర్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే పదిహేను రూపాయల్లో రోజుకి ఏ పనిచేసే కూలీనాలు చేసుకునే వాళ్ళు కానీ, కార్మికులు, సిమెంట్ కార్మికులు, ఆటో డ్రైవర్లు కానీ, ఉదయం పూట స్కూల్కి వచ్చే పిల్లలు ఉంటారు, అదేవిధంగా కాలేజీకి వచ్చే పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేసి భోజనం చేసి వెళ్ళడానికి సులువుగా ఉంటది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మరి రాష్ట్ర నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ
చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి అందరికీ నమస్కారం. నిరుపేదలకి ఎవరైతే రోజువారీ కూలీకి వెళ్ళి వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయంలో వంద రెండు వందలు భోజనం కోసం ఖర్చు పెడతారో వారిని దృష్టిలో ఉంచుకున్న ప్రభుత్వం అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభించడం జరిగింది. దీంట్లో మన జిల్లాలో మొత్తం పది అన్నా క్యాంటీన్స్ ఈరోజు ప్రారంభించబడతా ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క క్యాంటీన్ లో మూడు వందల యాభై మంది సుమారుగా ఈ భోజనాలు తీసుకుంటారని అంచనా వేస్తున్నాం. అట్లాగే మన జిల్లాలో మూడు వేల ఐదు వందల మంది తీసుకుంటారు. ఇది ఈ పల్నాడు బస్ స్టాండ్ సెంటర్ లో ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు రద్దీగా ఉండేటటువంటి వివిధ గ్రామాల నుంచి పనులకు వచ్చే వాళ్ళు ఎక్కువ ఈ సెంటర్ లో ఉంటూ ఉంటారు. వారి కోసం పేదలు దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద. ఈ యొక్క అవకాశాన్ని ఈ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలు, అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకొని ఈ అన్నా క్యాంటీన్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో కోరుతా ఉన్నాను. అలాగే కమిషనర్ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ మనం ఓపెన్ చేసాము, దీన్ని ఇలాగే ఇంతే శుభ్రంగా రోజు మెయింటైన్ చేస్తే జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాలి. ఇది మనందరి ఆస్తిగా దీన్ని భావించి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని రిక్వెస్ట్ చేశాను. ఇది ఇంకా స- మనకి ఇవాళ నుంచి పర్మనెంట్ గా నడుస్తూనే ఉంటుంది. ఎంతమందికి అయితే అవసరం ఉందో సుమారుగా మన అంచనా ప్రకారం మూడు వందల యాభై మంది అనుకుంటున్నాము. ఒక ఐదు పది పెరిగినా కూడా దాన్ని ఏర్పాటు చేయడానికి కమిషనర్ సిద్ధంగా ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమం నన్ను ఆహ్వానించినటువంటి కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.